ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. సో ఆదివారం నాడు ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వస్తాం. అయితే ఈ తెలంగాణలో మాత్రం హైదరాబాద్, వరంగల్, నల్గొండ ఇలా ఉమ్మడి జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో వర్షాలు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. ఇక ఏపీలో మాత్రం మళ్ళీ వాతావరణం అయితే వేడెక్కుతూ ఉందన్నమాట. మళ్ళీ అంటే మనకు ఆదివారం అయితే కొంతవరకు వేడి వాతావరణం అయితే ఉండబోతుంది ఏపీలోని. అయితే మనకి కొంత వెసులుబాటు ఎక్కడంటే చిత్తూరులో మాత్రం కొంత వెసులుబాటు కనిపించే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణను ఆనుకుని ఉన్న కృష్ణా ఏదో బార్డర్ అనమాట, తెలంగాణ బార్డర్ ఏదైతే ఉందో కృష్ణా, గుంటూరు, ప్రకాశం బార్డర్ వీటిలో కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉన్నాయి. ఇక తెలంగాణలో ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలో వర్షాలు అయితే వస్తాయన్నమాట ఆదివారం నాడు. మిగిలిన ప్రాంతాల్లో అయితే ఎండలు అయితే కాయబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి వెదర్ రిపోర్టు మన ఆదివారానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.